హాయ్ అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ముచ్చట ఏంటంటే, నేను బస్ స్టాండ్కి వెళ్ళానండి. బయటికి వెళ్ళేది ఉండే బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ ఒక ఆమె ఏం చేసిందంటే హాస్పిటల్ ఫైల్ పట్టుకొని అందరు నడుపుకుంటుంది. నా దగ్గరికి వచ్చి కూడా అడిగిందండి. అడిగితే నేనన్నా ఏం ప్రాబ్లం అంటే హెల్త్ బాగాలేదక్క సాయం చేయన్నది. సరే మెడిసిన్ కొనిత్త పదా అన్న ఫ్రెండ్స్, ఒక మనిషికి హెల్ప్ చేస్తే మంచిదే కదా అని చెప్పి మెడిసిన్ కొనిత్త పదా అంటే ఆమె ఏమంటుంది, ఆ మెడిసిన్ వద్దు నాకు డబ్బులే కావాలన్నది. నిజంగా స్టేషన్లలో బస్ స్టాండ్లలో ఇలా హాస్పిటల్ ఫైల్ పట్టుకొని చిన్న పిల్లల్ని ముందర పెట్టుకొని చాలా మంది అడుక్కుంటారండి. మళ్ళీ చూస్తే ఎట్లా తెలుసా, అఫీషియల్గా ఉంటారు, మళ్ళీ మంచిగా ఎంగుగానే ఉంటారు, ముసలోళ్ళు కూడా కాదు. ముసలోళ్ళు అడుక్కున్నా కూడా ఒక పద్ధతి ఉంటుంది, చేత కాదు కదా పని చేసుకోలేరు అని అనుకుంటాం. కానీ ఐసోళ్ళు కూడా అడుక్కోవడానికి కూడా సిద్ధపడరు. అంటే కష్టం చేయడానికి వాళ్ళ బాడీ సహకరించదు, ఎందుకంటే వాళ్ళు అడుక్కోవడానికి సిద్ధమైపోయారు. ఒకప్పుడు అలా ఉండేది, బస్ స్టాండ్లలో స్టేషన్లలో అడుక్కునేది. ఇప్పుడు ట్రెండ్ ఎలా మారింది తెలుసా ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అలా వీడియోస్ పెట్టుకొని అన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకొని అట్లా హెల్ప్ లైన్ నంబర్లు పెట్టుకొని కూడా అడుక్కుంటారండి చాలా మంది. నిజమేంది అబద్ధమైంది అనేది నమ్మకుండా అయిపోతుంది. ఏంటంటే అలా కష్టం చూసి నిజమైన సాయం చేస్తాం, కానీ అక్కడ కష్టం ఉండదండి, అంత ఫేక్, అంత నటిస్తారు. మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే మాత్రం వాళ్ళకు కొంచెం టైం కేటాయించి హాస్పిటల్ వెళ్ళి బిల్లు పే చేయండి. కానీ హెల్ప్ లైన్ నంబర్ పెట్టినా నటించినా అన్ని వీడియోస్ పెట్టి యూట్యూబ్ పాడు చేస్తారండి. యూట్యూబ్ అనేది కొంతమందికి సంతోషాన్ని ఇవ్వడానికి, అంటే పొద్దంతా పనిచేసి వస్తే మన వీడియోస్ చూస్తే వాళ్ళు సరదా కాసేపు నవ్వుకోవాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికే యూట్యూబ్ అనేది. కానీ అన్ని సచినవి బతికినవి అన్ని తీసుకొచ్చి పెట్టి ఫేమస్ అవ్వడం కాదండి. జెన్యున్గా ఉండండి, బతికిన వాళ్ళు మంచిగా బతుకుదాం, మనం ఎవరికి ఇబ్బంది కలవద్దు. మన వీడియో చూసి వాళ్ళు నవ్వుకోవాలి, సంతోషపడాలి, కానీ వాళ్ళు బాధపడకూడదండి. నేను చెప్పింది అయితే నిజమైన కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ thank you so much. ఎవరు మోసపోవద్దని కోరుకుంటా. బాయ్.